Hello viewers, welcome to Vikas Sarees. ఈ వీడియోలో వచ్చేసి నేను ఫ్యాన్సీ మీకు వరలక్ష్మి ఐటెంలో ఇంకొక డిజైన్, కొత్త డిజైన్ వచ్చిందా అదే ఈ వీడియోలో చూపిస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మీకు ఫ్యాన్సీ కొంగు వస్తుంది. కొంగు మొత్తం మీకు డిజిటల్ వస్తుంది. బార్డర్ కలర్ది మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ వస్తుంది. చీర మొత్తం మీకు ఫ్యాన్సీ డిజిటల్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మొత్తం చీర వస్తుంది. మన దగ్గర చీర వచ్చేసి కంపల్సరీ ఆరు ముప్పై కట్ వస్తుంది. ఈ దాంట్లోనే మీకు ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇవి రేట్ వచ్చేసి మీకు ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఈజీగా మీరు ఎనిమిది వందల యాభైకి అమ్మొచ్చు. మీరు కొత్తగా ఉన్నాయంటే మా ఛానల్కి ఫాలో చేయండి. ఇలాగ ఐటమ్స్ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి. మా షాప్ లొకేషన్ వచ్చేసి మదీనా సర్కిల్ దగ్గర పటేల్ మార్కెట్ ఉన్నాయి. పటేల్ మార్కెట్లో వికాస్ సారీస్ ఉన్నాయి. వికాస్ సారీస్లో విజిట్ చేయండి. Thank you.